ఒక బహిరంగ సభలో ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు స్వయంగా అన్న మాటలు మీకు తెలియజేస్తున్నాం. వారు ఏమన్నారు మేడిగడ్డ విషయంలో? ఇది మేడిగడ్డనా బొందల గడ్డనా అని ఒక మాజీ ముఖ్యమంత్రిగా నల్గొండలో అన్నాడు. అదే నల్గొండ సభ, సారీ నల్గొండ సభలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మీది మేడిగడ్డనా బొందల గడ్డనా, ఎందుకు మీరు ఎందుకు పోతున్నారు అని అన్నాడు. ఇది ఒక మాజీ ముఖ్యమంత్రి అనాల్సి ఆడేమి వీకనిగా పోతుర్రా అని అన్నాడు. ఇది ఒక మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తొమ్మిదేళ్ళు ఒక మాజీ ఒక ముఖ్యమంత్రిగా మీరు పనిచేసి ఆడేం బీకనీకి పోతుర్రా అంటే మరి మా మా రేవంత్ రెడ్డి గారు సీఎం కానీ లేకపోతే కోపం రాదా? మా ఉత్తమ్ కుమార్ రెడ్డి కోపం రాదా? అరే నువ్వు అన్నట్టే పీకనీకే పోతున్నామే అనుకో, పీకనీకే పోతున్నాను, ఏం పీకనీకే పోతున్నాము? నువ్వు ఏం పీకనీకే పోతున్నావు అన్నదో మాకు అర్థం కాలే, జనాలు ఏం అర్థం చేసుకురో మాకు తెలియదు, నీ కార్యకర్తలు ఎందుకు సప్పట్లు కొట్టిరో మాకు తెలియదు. ఎందుకు పీక మేము ఎందుకు పోయినామంటే నీ అవినీతిని పీకనీకి పోయినాము. నీ ఆడ నువ్వు ఎన్ని సంచులు కట్టినావో అవన్నీ పీకనీకి పోయినాము. సీఎం రేవంత్ రెడ్డి కానీ, భట్టి విక్రమార్క కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి శాఖ మినిస్టర్గా అక్కడ శ్రీధర్ బాబు గారు, జీవన్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఎందుకంటే మా కోమటి రెడ్డి గారు కూడా చాలా పూర్తి అవగాహన ఉంది, మా రాజగోపాల్ రెడ్డి కూడా తెలుసు, ఎందుకంటే వాళ్ళకి ఇంత టచ్ ఉంటుంది సబ్జెక్ట్ అంతా. అరే ఇది ఇప్పుడు కొడుకు వేదాలు చెప్తాడు, రేవంత్ రెడ్డి అట్లా మాట్లాడుతున్నాడు, సీఎం హోదాలు, హరీష్ కూడా కథలు చెప్తున్నాడు, ఏదో పిట్ట కథలు చెప్తున్నాడు. నేను హరీష్ రావుకి చెప్తున్నా, మిస్టర్ హరీష్ రావు, నువ్వు ముందు మీ మేన మీ మామకు చెప్పు పోయి, మామా మామ నువ్వు అట్లా మాట్లాడకు, మరి మాట్లాడితే అవతల కూడా అసంటోళ్ళే ఉన్నారు, మళ్ళీ నిజంగా ఏం ఏం చేస్తారో తెలియదు కదా. ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అసలు మాటలు మాట్లాడితే మరి యువకులు ఉన్న క్యాబినెట్లంతా ఇప్పుడు అంతా యంగ్ లీడర్స్. నువ్వు ఎంత కేసీఆర్ గారి వయసు ఎంతో నాకు తెలియదు, డెబ్బై ఏండ్ల పెద్ద మనిషివే నీకు అంత రోషం ఉంటే కోపం వస్తే వయసులో ఉన్నా మరి రేవంత్ రెడ్డికి ఎంత రావాలి, లేకపోతే బట్టికి ఎంత రావాలి? ఉత్తమ్ మరి మళ్ళా మా పొన్నం ప్రభాకర్ జీవన్ రెడ్డి గారు డెబ్బై ఏళ్ళైనా ఆయన ఆయన గట్టోడే. అరే ఏం కాబట్టి హరీష్ రావు ఫస్ట్ పోయి మీ మేనమామకు సంజాయించు. కేటీఆర్ కూడా నేను ఏం చెప్తున్నా అంటే, నువ్వు కూడా రాజకీయాలు ఏదో చాలా భవిష్యత్తులో ఎదగాలని అనుకుంటున్నావు, కొంత మీ నాయనకు సంజాయించు. నాయనా నాయనా ఇట్లా అనకు, నువ్వు స్లిప్ అయినావు, నువ్వు ఒకరు స్లిప్ అయితే వాళ్ళు వంద స్లిప్ అవుతారు అని చెప్పు. కేసీఆర్ ఒక్కరు తిడితే మా వాళ్ళు వంద తిట్టేస్తారు. కాబట్టి ఇది అసలు చరిత్ర ఇది. కాబట్టి ఇప్పుడు మరి మీ నాయననే అన్నాడు కేటీఆర్, మేడిగడ్డ బొందలగడ్డ అని మీ నాయనే అన్నాడు. మరి ఒకటినా చలో మేడిగడ్డ అన్నావు, కాళేశ్వరం అన్నావు, ఒకటిన చలో మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టులు అన్నిటినీ సందర్శిస్తామని అన్నావు. మీరు తొమ్మిదేళ్ళు సందర్శించి ఆడ పండుకొని ఆడ కుర్చీలు వేసుకొని కూర్చొని సంచులు నింపుకొని, ఎవరు నింపుకున్నారో పేరు ఇప్పుడు చెప్ప, తర్వాత చెప్తా. వాళ్ళు ఎవరు, ఇంకా అధికారులు ఎవరు, దాని కాంట్రాక్టర్లు ఎవరు, టైం వచ్చినాడు చెప్తా మళ్ళీ అది. కాబట్టి నేనేమంటున్నానంటే, లేకపోతే సందర్శన పేరు మీద గుంతలలో తోవి పెట్టిన పైసలు ఏమైనా తీసుకురానికి పోతుర్రా? మీ మీ నాయననే అన్నాడు కదా, ఈడ ఆడే బొందలగడ్డ అని ఆయనే అన్నాడు కదా. అసలు మొదలు మీ నాయన అన్న మాట క్లారిఫై చేయండి హరీష్ రావు, కేటీఆర్. ఏమని? ఇది డ్యామా, అది బ్రిడ్జ్, మేడిగడ్డ బ్యారేజ్, అది బ్యారేజా బొందలగడ్డనా? మీ నాయన కేసీఆర్ అన్న మాటలకు ముందు మీరు దీని మీద క్లారిఫై చెయ్యాలి. చేసే అంతవరకు as a Congress party working ప్రెసిడెంట్గా నేను మిమ్మల్ని వదలా. ఇదే కేసీఆర్ గారితో ఏ మేడిగడ్డ బ్యారేజ్ బొందలగడ్డ అన్నాడో అది బొందలగడ్డ కాదు, అది ప్రజ ప్రజల గడ్డ అని నువ్వు చెప్పేంత వరకు కాంగ్రెస్ పార్టీ ఈ డిమాండ్ని వదిలిపెట్టదు. ఇక నేను ప్రతి ప్రెస్ మీట్లో అడుగుతుంటా, ఇక ఇదిగా ప్రతి దగ్గర అడుగుతా, దీన్ని క్లారిఫై చేయాల్సిందే ప్రజలకు, తెలంగాణ ప్రజలకు మీరు క్లారిఫై చేయాలి. చెప్పకపోతే మీరు ప్రశ్నగా మిగిలిపోతారు. ఇది చేయి ముందు. నువ్వు ఆడ ఏదో మామూలు పోయారు కదా, మా ముఖ్యమంత్రి మా మంత్రులు పోయారు కదా, నువ్వేదో ఆడ పోయి నువ్వు కొంత సినిమా ఏదో చూపెట్టాలని నువ్వు ట్రై చేస్తున్నావు. కాబట్టి ఇది చెప్పాలి, ఇది ప్రజలు కూడా ఆలోచన చేయాలని నేను మీడియా ద్వారా.